మాట్లాడితే అబద్ధం, అబద్ధం అంటేనే revanth reddy, revanth reddy అంటేనే బుల్డోజర్. అబద్ధము బుల్డోజర్ తప్ప revanth reddy అనే సీఎం మాకు కాదు, వాడు సీఎం కాదు. అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు ప్రతి ఒక్కటి. ఈ రోజు బాపు కేసీఆర్ వచ్చినాకనే పాలమూరు రంగారెడ్డిది మాట్లాడుతుండు. బాపు వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఇన్ని రోజులు ఎక్కడ పోయిండు revanth reddy? ఎక్కడ పోయిండు? ఏం చేసిండు ఇన్ని రోజులు? మెస్సీతో ఆడుకున్నాడు, సుందరీమణులు అంటున్నాడు, అక్కడిక్కడ తిరగడం తప్ప వేరే మాట లేదు.
అయితే ఈ రోజు అయితే ప్రెజెంటేషన్ అయితే జరిగింది కదా, దానికి దాని వల్ల ప్రజలకు ఏం చెప్పబోతున్నారు అన్నట్టు?
ప్రజెంటేషన్ ఇక్కడ మమ్మల్ని నిన్న అసెంబ్లీలో చూసిర్రు కదా మీరు. అసెంబ్లీలో మాకు మాట్లాడనిచ్చే గొంతు నొక్కేస్తున్నారు. ఆయన స్పీకరు ఏమంటున్నాడంటే రే ముఖ్యమంత్రి మీద మాట్లాడితే మాత్రం మైక్ తీసుకుంటాం మేము అని అంటారు. ఎట్లా మళ్ళీ ప్రజల గురించి మాట్లాడాలన్నా వద్దా అంటే అపోజిషన్ వాళ్ళు ప్రజల గురించి మాట్లాడద్దు. revanth reddy ఎట్లా ప్రజాపాలన చేస్తున్నాడో గొంతు నొక్కి అంటారు కదా, మా హైడ్రా తీసుకొచ్చి ఆయన ఇష్టం, ఆయనకి ఎట్లా మదం ఎక్కినట్టు మాట్లాడుతున్నాడు. అధికారం ఉన్నందుకు మదం ఎక్కినట్టు మాట్లాడి ఎట్లా చెప్తే అట్లా వినాలంటుండు. ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలు మాట్లాడొద్దు, నేను చెప్పినట్టు వినాలి అన్నట్టు మాట్లాడుతుండు revanth reddy.
సభను పరిష్కరించడం వెనకాల బీఆర్ఎస్ వ్యూహం ఏంటి అసలు?
వ్యూహం ఏమున్నదమ్మా, మైక్ ఇవ్వకపోతే ఏం మాట్లాడతారు? మైక్ ఇస్తలేరు కదా, మైక్ మాట్లాడుతుంటే మైక్ కట్ చేస్తున్నారు, ఎట్లా ఉంటారు? ఇప్పుడు నువ్వు నాకు మైక్ ఇచ్చినందుకు నేను మాట్లాడుతున్నా, మైక్ ఇస్తేనే కదా ప్రజాక్షేత్రంలో మనం అసెంబ్లీలో ఏమంటాం? అసెంబ్లీలో కూడా revanth reddy ఏం మాట్లాడుతున్నాడు ఏంది ఏం అర్థమైతలేదు, బండ బూతులు. అది అసెంబ్లీ అనేది ఒక దేవాలయం లాంటిది. ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలు ప్రజలు ఎన్నుకుంటే అక్కడ పోయి కూర్చొని ప్రజా ప్రజల సమస్యలు మనం తీర్చడానికి పోతాం. కానీ ప్రజల సమస్యలు అవసరం లేదంట ఆయన. ప్రజా సమస్యలు అవసరం లేదు, నేను ఎట్లా చెప్తే అట్లా వినాలి. మళ్ళా మూసి సుందరీకరణ చేస్తా, మూసీలో మళ్ళా లక్ష యాభై వేలు మళ్ళా జోబులు నింపుకుంటా, అందరినీ బొంద పెడతా, నేను మళ్ళా పోయి రాహుల్ గాంధీకి ఇస్తాను అంటుండు.
నదులను కరెక్ట్ గా విభజన జరగలేదు అని కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు, మరి మీరేమంటారు దాని విషయం? అసలు
జరగలేదంటే మళ్ళీ ఈ పదేళ్ళు ఎట్లా ఉండే? మళ్ళీ తెలంగాణ పదేళ్ళు ఎట్లా పోయి తీసుకొని పోయినాము? పదేళ్ళు ఎట్లా తీసుకుపోయిండమ్మా బాపు కేసీఆర్? ఈ రోజు సస్యశ్యామలంగా లేదా తెలంగాణ? ఈ వేస్ట్ గార్డ్ వచ్చినాకనే రెండేళ్ల నుంచి ప్రజలకు రైతులకు యూరియా లేదు, నీళ్ళు వదిలిపెడతలేడు. కాళేశ్వరం అని చెప్పేసి ఒక ఏడాది రెండేళ్ళు టైం పాస్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పాలమూరుకు వచ్చేసిండు. పాలమూరుకు వచ్చేసి పాలమూరులో మళ్ళీ మాట్లాడుతుండు, పాలమూరులో ఏం లేదు అది. పాలమూరులో బాపు కేసీఆరే కదా అక్కడ నుంచి పర్మిషన్లు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి స్టార్ట్ చేసిండు. మళ్ళీ రెండేళ్ళు ఈయన ఏం చేసిండు? ఒక తట్టడు మట్టి కూడా ఎత్తలేదని మన బాపు కేసీఆర్ కూడా చెప్పిండు కదా. మళ్ళీ ఏం చేసిండు ఈయన? కానీ సుందరీమణులు, మెస్సీలు, హైడ్రాలు, పైసలు ఎక్క ఫ్యూచర్ సిటీ అన్నాడు. ఫ్యూచర్ సిటీ ఎక్కడ పోయింది? ఫ్యూచర్ సిటీలో కాంగ్రెస్ తల్లిని పెట్టిండు, రోడ్డు మీద వేసిండు. మళ్ళీ ఇది time pass, time pass diversion politics చేస్తున్నారు revanth reddy.
అయితే పాలమూరు గురించి కూడా మాట్లాడింది కవితక్క కూడా, మరి డెవలప్మెంట్ అనేది చేయలేదు అని కేసీఆర్ గారు కూడా అని చెప్పింది కదా.
డెవలప్మెంట్ అంటే అమ్మ కొత్తగా సంసారం చేస్తాం మన పేర్లు అంటారు కదా, పదేళ్లల్లా బాపు కేసీఆర్ నంబర్ వన్ తీసుకొని పోయిండు. ఈ రోజు కవితక్క మాట్లాడింది కదా, కవితక్క గురు అదే చెప్తున్నా, ఒక పాలమూరుని చూసుకుంటే కూర్చోలేదు కదా కేసీఆర్ బాబు. నాకున్న అవగాహనలు అయితే తెలంగాణలో ప్రతి దాంట్లో ప్రతి క్షేత్రంలో నంబర్ వన్ తీసుకొని వచ్చిండు. పాలమూరుని కూడా స్టార్ట్ చేసిండే బాబు కేసీఆర్, పర్మిషన్లు తీసుకొచ్చిండు. అంతలోపల ఎలక్షన్లు వచ్చినాయి, దాని తర్వాత ఈ మూర్ఖుడు వచ్చిండు. ఈ మూర్ఖుడు ఏం చేసిండని మేము అడుగుతున్నాం. రెండేళ్ల నుంచి ఈ వేస్ట్ ఖర్చులన్నీ చేసుకుంటా వందల కోట్లు ఈ రోజు పిల్లలను పట్టించుకుంటలేడు. వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు వాడు జోబులో నింపుకొని మళ్ళీ ఇప్పుడు అదేం చేయి, ఇప్పుడు రెండేళ్ల నుంచి బాపు కేసీఆర్ అన్నందుకే కదమ్మా ఇప్పుడు వచ్చిండు. ఆంధ్రాకు పోతున్న నీళ్ళని బాపు కేసీఆర్ బయటికి వచ్చి బయట చెప్పినందుకే కదా మళ్ళీ దాని మీద మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఇన్ని రోజులు ఏం చేసిండ్రు? రెండేళ్ల నుంచి పోయి ఆయన పోయి పాలమూరు, ఆయన పాలమూరు బిడ్డ కదా, మళ్ళీ పాలమూరు బిడ్డ అయినప్పుడు రెండేళ్ల నుంచి చేయొచ్చు కదా, అక్కడ డెవలప్మెంట్ చేయొచ్చు కదా. అక్కడ అయితే బాపు ఎక్కడ వరకు అయితే ఆపిండో ఆ నుంచి స్టార్ట్ చేసేది ఉండే, ఏం చేసిర్రు? దాని మీద ఏం చేయలేదు,
అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగా సడన్ గా బయటికి రావడం, వాకౌట్ అనేది చేస్తున్నారు బీఆర్ఎస్ లీడర్స్. ఎందుకు?
సడన్ గా ఏం చేయలేదు. మీరు అసెంబ్లీ చూడనట్టున్నారు, చూడండి ప్రజలు మొత్తం నాలుగు కోట్ల ప్రజలు చూసిర్రు. అక్కడ ఎక్కడ మాట్లాడనిస్తలేరు. సుందరి మళ్ళా అంట ఏమంటారు, మూసి అంటున్నాడు. మూసి ప్రక్షాళన గురించి మాట్లాడు, అక్బరుద్దీన్ ఓవైసీ కూడా మాట్లాడు. మా ప్రజలను అక్కడ ఓల్డ్ సిటీలో మూసి మూసి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ వరకు ప్రజలను డిస్టర్బ్ చేయకుండా గోదావరి నీళ్లు తీసుకొని వచ్చి సుందరీకరణ చేయి. ప్రజల దగ్గరికి బుల్డోజర్లు తెస్తే మాత్రం రేవంత్ రెడ్డిని బుల్డోజర్ కింద వేస్తామని బీఆర్ఎస్ నుంచి నేను చెప్తున్నా. బీఆర్ఎస్ వాళ్ళం ప్రజా పక్ష ఉంటాము, ప్రజల దిక్కుంటాము. ఇంతమందిని పదివేల మందిని నువ్వు హైడ్రా తీసుకొచ్చి కూలగొట్టినావు కదా, వాళ్ళకి ఏమి ఇచ్చినావు? ఇదే పోయి బా బాబు డబల్ బెడ్రూమ్లు కట్టిండ్రు, అందులో పోయి ఉంచిండు. వాళ్ళకు వాళ్ళ ఉన్న వాల్యూని బట్టి ఏమని ఇచ్చినావా, ఇప్పుడేమి ఇస్తున్నావు అని కూడా అడిగిండు హరీష్ అన్న. ఇప్పుడు ఒకవేళ నువ్వు ప్రజాక్షేత్రంలో అది మూసి సుందరీకరణ అంటే అక్కడ ఇక్కడ డిస్టర్బ్ చేయకుండా చెయ్యి. ఒక చేస్తుంటే కూడా వాళ్ళకి ఫస్ట్ పునరావృతి, వాళ్ళకు ఇండ్లు తీసుకుంటా తీసుకొని అక్కడ పెట్టిన తర్వాత నువ్వు స్టార్ట్ చెయ్యి. అక్కడ వాళ్ళకి పెట్టి వాళ్ళ ఇండ్లు కట్టించి వాళ్ళది ఎంత ఉన్నది వాల్యూ దానికి రెండు ఇంతలు ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కువ ఇచ్చి వాళ్ళను అక్కడ వాళ్ళ పిల్లలను వాళ్ళను నువ్వు ఎక్కడో తీసుకుపోయి ఎత్తేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా? ఇన్నేళ్ల నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నోళ్ళు తీసుకుపోయి ఎక్కడనో ఎత్తేస్తా అంటే ఎట్లుంటది? అదే అడిగినాము. అది అడుగుతుంటే వీళ్ళు గొంతును మైకులు ఆపేసిండ్రు. మైకులు ఆపేస్తే ఎట్లా ఉంటారు? అందుకే బయటికి వెళ్ళిండ్రు. అంటే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలా?
అయితే revanth reddy గారు ఏ విషయంలో ఏం మాట్లాడినా కానీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అని ముందుగా మా వార్తలు మాటలు అయితే ఫస్ట్ వస్తున్నాయి, అవే వినిపిస్తున్నాయి. ఎందుకంటారు అసలు?
అంతే మన ఆ ముగ్గురు కోసమే ముఖ్యమంత్రి అయిండాడు మూర్ఖుడు. ఆ ముగ్గురే కావాలి. నాలుగు కోట్ల ప్రజలను వదిలిపెట్టేసిండు. ఈ రోజు ఎన్ని సమస్యలు, క్రైమ్ పెరిగిపోయింది, ఆడవాళ్ళని ఎక్కడంటే అక్కడ. ఇంతకుముందు టీ అవి ఉంటుండమ్మా, she teams అన్ని ఉంటుండే. ఇప్పుడు ఉన్నాయా she teams? పనిచేస్తున్నాయా? ఎక్కడున్నాయి? మహిళలకు భద్రత ఉన్నదా? ఎక్కడంటే అక్కడ మహిళలకు, గర్భిణీలకు ఇస్తుండే. ఆ బాపు కేసీఆర్ ఉన్నప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఎక్కడ పోయినాయి అవన్నీ? పిల్లల గురుకులాలలో పురుగుల తిండి పెట్టి చచ్చిపోతున్నారు. ఇదే పది కోట్లు పెట్టి ఇప్పుడు కార్పొరేటర్లు అంటే ఏదో ఏమో నేర్పియనిక పంపిస్తున్నట్ట, వాళ్ళు నెల రోజులైతే దిగిపోతారు రా నాయనా. అదే పది కోట్లు పెట్టి యూరియా మహిళ, ఇప్పుడు రైతులకు యూరియా లేదమ్మా. మళ్ళా కాంగ్రెస్ వచ్చిందంటే లైన్లు, ఇంతకుముందు ఒక పంటలో లైన్లు చూసినాం మనం యూరియాకు, ఇప్పుడు మళ్ళా పంటల్లో మళ్ళా పంట కొత్త పంట వేసేది ఉన్నది, మళ్ళా అందరు లైన్లలో ఉన్నారు. ఒక యాప్ అంట, ఆ యాప్ లో ఎక్కడ పోతుంది? నువ్వు ఎక్కడ ఉన్నది? తెలంగాణలో ఊర్లలో ఉన్నది. వాళ్ళకి ఏం అవగాహన ఉంటది యాప్ గురించి? నీకు నీకే లేనప్పుడు ఒక మూర్ఖుడు నువ్వే అడుగుతున్నావు యాప్ అంటే ఎట్లా చేయాలని. నీకే తెలియనప్పుడు ఒక రైతుకు ఎట్లా తెలుస్తుంది? ఆ యాప్ నుంచి వాడు తెచ్చుకునే వరకు అది ఉంటుందా రైతుది? ఏదైతే పంట పండించే టైం ఉంటుందా అమ్మా? ఆ సీజన్ అయిపోతుంది అంతే. ఇక రైతుగా మళ్ళీ రోడ్ల మీద రావాలి. రైతులు ఉరి పోసుకుంటారు, ఆటో వాళ్ళు ఏం చేస్తున్నారు, పెన్షన్లకు ఇస్తాను, వీళ్ళందరినీ వదిలిపెట్టేసి నువ్వు ఓన్లీ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అంటే ఏమన్నట్టు? కాబట్టి డైవర్షన్ పొలిటిక్స్ చేస్తున్నాడు. మూసీ మీద మళ్ళా దోచుకొని తినడానికి revanth reddy పెద్ద పథకం వేస్తున్నావు బిడ్డ. నువ్వు revanth reddy ప్రజల దగ్గరకు వచ్చినావంటే వదిలిపెట్టేది లేదు, బుల్డోజర్ కింద నిన్నే వేస్తాము. కాబట్టి అవి డిస్టర్బ్ చేయకుండా నువ్వు మూసీని గోదావరి నీళ్లు తీసుకొచ్చి క్లీన్ చేసి మొగోను అని చూపి.